JAGTIAL జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ధర్మపురి MLA, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జన్మదిన వేడుకలు యువజన కాంగ్రెస్ ఎస్సీసెల్, బీసీసెల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వారు ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ప్రారంభించి యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ధర్మారం మండల సభ్యుడిగా, రామగుండం MLA గా పోటీ చేసి ఆశించిన ఫలితం పొందలేనప్పటికీ నిరుత్సాహపడకుండా అలుపెరగని పోరాటం చేశారని, ఆయన పోరాట స్ఫూర్తిని నేను అభినందిస్తున్నానని, భవిష్యత్తులో రాష్ట్రంలో మంచి గుర్తింపు పొంది మంచి నాయకుడిగా ఎదగాలని ఆశిస్తున్నానని అన్నారు. విశ్వవాసునామ ఉగాది పండగ TELUGU సంవత్సరాన్ని పురస్కరించుకొని సీఎం రేవంత్ రెడ్డి మరియు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేదలకు, నిరుపేద వర్గాలకు పట్టెడన్నం అందింపజేయబడే సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభించారని, ఈ రోజు నుండి అన్ని చౌకధర దుకాణాలలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయడం మిత్రులు లక్ష్మణ్ కు లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం కావడం దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా రాసి పెడతారు. ఉగాది నాడు ప్రారంభించింది కేవలం హుజూర్ నగర్ మాత్రమే పరిమితమైంది. కానీ ఈ రోజుది రాష్ట్రమంతా విస్తరించిందని, సన్నబియ్యం పంపిణీ ఏ రోజు ప్రారంభింపబడింది అంటే ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారి జన్మదిన రోజు ఆరంభింపబడిందని అన్నారు.
లక్ష్మీనగర్ నాయకత్వం, లక్ష్మీనగర్ నాయకత్వం. రమేష్ బాబు నాకు పెట్టు పెట్టు. అందరూ పెట్టు. నాకు
మధు ఇట్రా.
ఓరు మధు
మాజీ జిల్లా అధ్యక్షుడు ఒకసారి ఇట్రా.
అందరూ పెట్టుకునే తలకాయ. ఆ బావ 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 బీరం రాసి లేడా?
లేదు.
విజయ్ అదా విజయ్ రాబోయే అసలు భవిష్యత్తు నాయకుడు నువ్వే. నువ్వు అట్లే ఉన్నా మీ పార్టీ నేను అత్తలేను. నువ్వు ఆయన ఈడే ఈడే ఉందని చెప్పి మా దగ్గరకు వచ్చి నువ్వు
మధు ఇట్రా. ఎందుకు వెనకకి వెళ్ళుకుంటున్నావు అన్న? గిరిధర్ మధు.
గిరి.
ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన JAGTIAL జిల్లా కార్యాలయంలో వారి జన్మదిన కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా నిర్వహించింది. అంటే వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ గారు వారి ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభింపజేసింది. విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ధర్మారం జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడిగా ఆనాడు ఏదైతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో రామగుండం నుండి శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా పోటీ చేసే అవకాశాన్ని పొంది ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఆయనకు రామగుండం గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక విభాగంతో అనుబంధం, దాంతో పాటుగా ధర్మపురి ప్రాంతం ఇక్కడ రైతాంగం, రైతు కూలీలు అలుపెరిగని పోరాటంతో అలుపెరిగిన పోరాటంతో అంటే వాస్తవం చెప్పంటూ నేను ఆయన పోరాట స్ఫూర్తిని నేను అభినందిస్తున్నాను. ఆయన పోరాట స్ఫూర్తిని అభినందిస్తున్నాను. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో నైతికంగా గెలుపు పొందినప్పటికీ కూడా సాంకేతికంగా ఏదైతుందో మరి గెలుపు ప్రకటనలో ఆనాడు కొంత దాని వివాదం గురి చేయడం జరిగింది. మంచితనం అనేది వెన్నంటూ ఉంటే ఎప్పటికైనా అది మనకు అండగా నిలుస్తుందని భావించడానికి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ప్రజా జీవితమే ఇవాళ ఉదాహరణ. అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పంటారు. ఓపిక, వారి యొక్క ఓపిక అంటున్న వారి పేషెన్స్. వీళ్ళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మపురి శాసన నియోజకవర్గంతో పాటు ఇటు జగిత్యాలే కానీ, కోట్లే కానీ, పార్ట్ ఆఫ్ చొప్పదండి కానీ, పార్ట్ ఆఫ్ వేములవాడ కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కూడా వారు చేసిన కృషి ఇవాళ ఇక్కడ మూడు నియోజకవర్గాలు నిలుచుకోవడం జరిగింది. ధర్మపురి కానీ, చొప్పదండి కానీ, వేములవాడ కానీ. సరే, అన్ఫార్చునేట్ టు మీ జగిత్యాల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా అయినా కానీ ఏదైతుందో మరి నాకు ఆ భావన రాకుండా నాకు అండగా నిలుస్తూ JAGTIAL నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల అమలుకి ఏదైతుందో మరి ప్రాధాన్యతనిస్తూ వారు కృషి చేస్తుండ్రు. వారికి JAGTIAL నియోజకవర్గం పక్షాన కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. దినం ఇవాళ ఒకటి April nineteen sixty six I believe. ఏదైనా ఫస్ట్ ఏప్రిల్ మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొన్న విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, నిరుపేద వర్గాలకు పట్టెడన్నం అందింప చేయబడే విధంగా ఏదైతే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆరంభింప చేయడం జరిగిందో, ఆనాడు కేవలం హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని పరిమితమై ఆరంభింపజేసింది. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏదైతుందో హుజూర్ నగర్కి పరిమితం చేసి ఆనాడు ఆరంభింపజేసిన రాష్ట్ర స్థాయిలో పైలట్ will కాన్స్టిట్యున్సీగా. ఇవాళ ఏదైతుందో first April twenty twenty five మొత్తం రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని మొత్తం in all fair price shop రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క నిత్యావసర వస్తువుల పంపిణీ చేయబడేటువంటి ఒక చౌక ధర దుకాణం అన్నింట్లో కూడా ఏదైతుందో ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయటం తలపెట్టడం, అది మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారి జన్మదినం కావడం అని చెప్పండి. వారి జన్మదినం కావడం అదే కూడా దేవుడు ఒక్కొక్కరికి ఒక లెగిదే రాసి పెడతాడు, ఒక్కొక్కరికి ఒకటి రాసి పెడతాడు అంటున్నాను. ఉగాది నాడు ఆరంభింప చేసింది కేవలం హుజూర్ నగర్కే పరిమితమైంది, కానీ ఇవాళది మొత్తం రాష్ట్రం అంతటా విస్తరించింది. అంటే ఏంటి, లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినానికి ఇవాళ కాకతాళీయంగానండి, మీరు ఏ విధంగానండి కాక ఈ సన్న బియ్యం పంపిణీ ఎన్నడు ఆరంభింపబడ్డది అంటే లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం నాడు ఆరంభింపబడ్డది. బియ్యం పంపిణీ కార్యక్రమం ఎన్నడు ఆరంభింపబడ్డది అని అంటే మా మిత్రులు JAGTIAL జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం నాడు ఏదైతుందో మొత్తం రాష్ట్రం అంతటా నిరుపేద వర్గాలకు పట్టెడన్నం కల్పింపజేయబడే విధంగా ఈ సన్న బియ్యం పంపిణీ ఆరంభింప చేయడం జరిగింది అనేది ఆయన జీవితంలో ఆయన చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పండి. ఆయన చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పండి కదా అని చెప్పంటే ఇక్కడ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ నిరుపేద వర్గాలకు నిత్యావసర వస్తువులు ఏదైతుందో ప్రభుత్వ పరంగా అందింప చేయబడే కార్యక్రమం ఇదని చెప్పండి. ఆ దేశమంతటా కూడా ఇది దేశమంతటా కూడా ఇవాళ మేలైన సన్న రకాలు అందింప చేస్తే బాగుంటుందనే భావన అందరిలో కేవలం telangana రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పని చెప్పక తప్పక. ఇవాళ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతుందో వీళ్ళు ఆహార భద్రత చట్టాన్ని రూపొందించింది. ఆహార భద్రత చట్టం, ఫుడ్ అష్యూరెన్స్ స్కీమ్, దానికి అనుగుణంగా పేదవాడికి పట్టెడన్నం కల్పింప చేయటం, వెయ్యి కల్పింపచేసే అటువంటి ఒక నిత్యావసర వస్తువులు ప్రధానంగా రైస్ ఏది, ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత, ఎవరి వాటా అనేది కాదు, ఇందులో ప్రధానంగా ప్రజల వాటా. ఈ బియ్యం పంపిణీలో భరించే ఆర్థిక భారం ప్రధానంగా మోసేది ప్రజల వాటా అంటారు. కొద్దిమంది ఏదైతుందో ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఇంతున్నది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇంతే ఉన్నది, నీ వాటా అయినా నా వాటా అయినా ఎవరి వాటా అయినా కానీ అది ప్రజల నుండి ఏదైతుందో పన్నుల రూపేణా సేకరించినటువంటి ఒక బడ్జెట్తోనే కార్యక్రమాన్ని అమలు చేత పెడుతుంది. అంటే దీనికి మేజర్ ఫండింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నది?
ప్రజలు
ప్రజల నుండి వస్తుంది. మేజర్ ఫండింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ప్రజల నుండి వస్తుందని చెప్పండి. వీళ్ళు ఆనాడు నైన్టీన్ ఎయిటీ టూ
కూడా మంచిగా
పెద్దలు ఎన్టీ రామారావు గారు
ఫోన్ అమ్మేసిండు అప్పుడు.
పేదవాడి పట్టెడన్నం కల్పింపజేయాలని తలంపుతున్న రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఒక రూపకల్పన. వాళ్ళ టీడీపీ అధికారానికి వచ్చినట్టయితే మేము రెండు రూపాయల కిలో బియ్యం పథకం అమలు చేస్తామని చెప్పారు. అంతవరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఏదైతుందో కిలో రూపాయి తొంభై పైసలు అని చెప్పని అమలు చేయగలబెట్టి one rupee ninety paisa. T D P was for rupees two. Congress ఏదైతే ఇంకా పది పైసలు తక్కువ. సరే, ప్రజలు టీడీపీకి పట్టం కట్టిండ్రు, ఆయన రెండు రూపాయల కిలో బియ్యం ఇలా అమలుకు చేపట్టడం. ఇలా రెండు రూపాయల కిలో బియ్యం అంటేనే టీడీపీ అనేది ఒక గుర్తింపు వచ్చింది, దాన్ని ఎవరం కూడా కాదనలేమని చెప్పండి. తదుపరి కాలంలో ఏదైతుందో మరి ఎన్టీ రామారావు గారికి వారసుడుగా వారసత్వంగా ఆ ఐదు రూపాయలు ఇరవై ఐదును రెండుకే తగ్గింపు చేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేపట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో అని చెప్పండి. నా అదృష్టం ఏంటంటే నేను ఆనాడు ఆయన క్యాబినెట్లో రాజశేఖర రెడ్డి గారి సహచరుడు.
నేను ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర గారి క్యాబినెట్లో ఆయన సహచరుడు, అంతవరకు ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు అమల్లో ఉన్నటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఈ కోటితే రెడ్యూస్ టు టూ రూపీస్. నేను అన్నా ఇది మంచి కార్యక్రమం, మరి దీన్ని మన పునఃప్రారంభం అమలు చేయడంతో మళ్ళీ ఎన్టీ రామారావు గుర్తు చేసిన అవుతుంది కదా అని చెప్పి ఒక చర్చ వచ్చింది క్యాబినెట్. ఒక మంచి కార్యక్రమం అమలు చేయ తలపెట్టినప్పుడు ఎవడికి పేరు వస్తుంది అనే సమస్య కాదు. ఆ కార్యక్రమంతో ప్రజానీకాన్ని మేలు ఏ మేరకు కొనగూడుతుంది అనేది మనం గమనించాలన్నాడు. ఆ కార్యక్రమంతో ప్రజానీకానికి ఏ మేరకు మేలు ఒనగూడుతుంది అనేది గమనించాలని చెప్పాను. అని ఏదైతుందో రెండు వేల ఎనిమిదిలో రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఐదు ఇరవై ఐదును రెండుకు తగ్గించి రెండు రూపాయలకు పంపిణీ చేసే చర్య పూనుకున్నాం. కానీ ఏంటంటే అప్పుడు ధాన్యం సేకరణ, ఈ సన్న రకం ధాన్యం కొరత, సన్న రకాన్ని అమలు చేయలేక కోర్ రైస్నే మనం పంపిణీ చేయడం జరుగుతున్నాయి. ఒక సందర్భంగా నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసినప్పుడు it two thousand nine ఎన్నికల ఫలితాలు వెలువడ్డ తదుపరి ఎన్నికల ఫలితాలు వెలువడ్డ తదుపరి నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేదు. రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా నాతోని ఒక ఓదార్పుగానండి నన్ను కలవాలని చెప్పి భావించింది. కలిసే తర్వాత వినాయక చవితి అన్నారు, మన వినాయక చవితి ఇట్లే చర్చ వచ్చింది. నేనే ఇనిషియేట్ చేశాను. మార్కెట్లో బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, మనం పంపిణీ చేసే బియ్యం దొడ్డు రకాన్ని పంపిణీ చేస్తున్నాం, ప్రజానీకం ఏదైతుందో సన్న రకానికి అలవాటు పడిపోయిండ్రు, మనం పంపిణీ చేసే బియ్యాన్ని వినియోగిస్తలేరు, అది రీసైక్లింగ్ అవుతున్నది, అది వినియోగపడేలా చూస్తే బాగుంటుంది. అంటే నేను సన్న రకాన్ని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి చెప్పలేకపోయినా నేను, టు బి ఫ్రాంక్ అంటే, ఎందుకంటే సన్న రకం కొరతతోని నేను ఆ దొడ్డు రకాన్ని ఏ విధంగా వినియోగింప చేయబడాలనేటువంటి ఒక ఆలోచనకే పరిమితమై ఈ దొడ్డు రకం ఏదైతుందో ప్రజానీకం వినియోగించలేకపోతున్నారు, వినియోగిస్తలేరు, అది రీసైక్లింగ్ అవుతుంది, అది వినియోగించబడాలి అని నేను అన్నా. అప్పుడు ఏ విధంగా వినియోగించబడుతుంది అని చెప్పని discussion this between Rajasekhara Reddy and me. నేనన్నా ఇది ప్రజల్లో ఏదైతుందో దొడ్డు రకం బియ్యం నాణ్యత అంటే పౌష్టిక ఆహారం అనేది అందులో ఉంటుంది. పాలిష్ చేసిన తర్వాత సన్న రకం వస్తుంది, వెరైటీని బట్టి సన్న రకం వస్తుంది, వెరైటీని బట్టి. దొడ్డు రకంలో పోషకాహార పదా ఉంటాయి, బట్ ఏదైతుందో ఆ కోర్సు కాబట్టి తినడానికి ఏదైతుందో కొంత జనం చొరవ చూపెట్టారు. అనగా రాజశేఖర్ గారు మరి ఎట్లా అని అంటే, నేను అన్నా మీరు తినాలి సార్, ఒక ముఖ్యమంత్రిగా మీరు ఈ దొడ్డు రకం యొక్క విలువ, దాని యొక్క పౌష్టిక ఆహార విలువ, దాని పౌష్టిక ఆహార విలువ జనానికి తెలియాలి. అప్పుడు ఏదైతుందో ఆహారపు అలవాట్ల కొంతమేర మనం మార్చగలుగుతాం చెప్పాలి. అంటే దాన్ని మరి ఏం చేయాలి నేను మీరు తిరుగుడు ఆరంభించండి సార్. అందుకే ఆయన సూర్యుడు అని చెప్పని ఒక పర్సనల్ సెక్యూరిటీ గార్డు ఉంది.